అన్న, ఇంత మబ్బు ఉందన్న, భయం అవుతుందన్న నాకు. పోదాం పన ఇంటికి.
ఏం భయం అవుతుంది సే నీకు?
ఈ చెట్లు ఎట్లున్నాయి చూడన్న, ఇంత గుంపు ఉన్నాయి, అంత భయం భయం అవుతుంది. నాయనని పంపిద్దాం అన్న.
నాయన జ్వరం వచ్చి పన్నాడు ఇంటికాడ. నాయన వస్తాడా సే? ఇది ఒక రోజు మనం చూసుకున్నాం పా.
ఇంత గుంపు గుంపు, అంత సమాధులు భయం అవుతుంది అన్న. అన్న, ఇంత గుట్టలు సమాధులు పోసినారు, మిరప మనకి దొడ్లు లేవా అన్నాడా?
ఏమన్నా చేను గీడ అని పక్కన పోసుకున్నావు, నీకు ఈడ వస్తే నీకేం ప్రాబ్లం అవుతుంది కదా?
అంతే, ఇంత మబ్బు కన్నా ఈడ అంత గుట్టలు ఉండయి, భయం అవుతుంది అన్న, దయ్యాలు తిరుగుతాయి.
ఏం భయం అవుతుంది? ఒక పండుకున్నా.
అన్న, నాకు ఉచ్చలు పడతాయి అన్నాడు, నాకు ఉండబుద్ధి అవుతుంది, మబ్బుకి భయం అవుతుంది అన్న ఫుల్.
రిలాక్స్, ఆ భయం ఈ భయం అనుకుంటా నన్ను భయపెడతావు. ఓకే, ఇది ఒక్క రోజుకి ఏమైంది? ఒక పండుకున్నా పోనా.
యా వల్ల నన్ను రాను.
ఏ ఒక రారా, ఇది ఒక్క రోజుకి ఏమైంది? పోనా.
సరేలే.
టైం చూసి 12 అయింది. ఒక 5 గంటలు పడితే అయిపోయా, పగులవుతుంది, పోదాం.
సరేలే.
నా పనుకో.
అన్న, లే అన్న, లే, లే. నీకు సౌండ్ వినిపిస్తుందా అన్న?
ఏం సౌండ్ సి?
గజ్జల సౌండ్ వస్తుందా?
గజ్జల సౌండ్ ఏదేం లేదు, సౌండ్ లేదు, పండుకోసే పండుకో.
అన్నా, అవునా? లేనా?
మళ్ళీ ఏంది సి?
నాకు ఈడ ఏమో ఉందన్న, గజ్జల సౌండ్ వస్తుంది.
ఈడ ఏముంది సి? టైం 1 అవుతుంది, కొంచెం పండుకుంటే అయిపోతుంది. అది ఇది మాట్లాడతావు కదా సి నువ్వు భయపడుకుంటా.
ఏమో ఉందన్న, సౌండ్ వస్తుంది లేకున్నా.
ఏంది లేలాసే, ఒక పండుకో మనిషి.
అన్నా, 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 లేయనా.
ఏందిరా?
అన్నా, లేయనా. ఈ దుప్పటి ఎవరు ఎగిరారన్న అది?
అరే సీనా, దుప్పటి లేదు, ఏం లేదు, ఒక పండుకోసే.
మా ఆయన నా మాట విననైనా చెప్తే.
లేయనా అన్నా, లేయనా.
ఏందసి?
అరే ఏందో వాయనా దాని రూమ్లో.
ఏందసి ఆడవేంది నీ ఇంత అల్లు గుద్ద కొడుకు?
ఏమో ఫాయనా, మనిషి దయ్యమో ఫాయనా.
ఏమో దయ్యం అంటావు సార్, గజ్జలు అంటావు. ఏం రా చూద్దాం రా, చూపిస్తారా నీకు? రా పోనా
వద్దు అన్నా, ఏమో ఉందన్నా, వద్దనా వద్దనా, ఏమో ఉందాడా?
పోనా.
వద్దులేనా, వద్దులేనా,
ఏ రాసే నువ్వు పండుకొని చేయని కదా, నీకేందో చూపిస్తారా? రా. ఏంది లేదు, రా పండా.
ఏమో ఉందన్నాడా?
ఏం లేదు రాసే.
యా వద్దులేనా, నన్ను చూస్తాను అప్పుడు.
సీడా చూడేసి ఏముంది చూడు, ఆడ చూడు, ఆడ చూడు, ఏముంది సీడా? సీడా ఆడేసి
అన్నా ఈడుందన్నా, ఈడుంది, ఈడుంది, ఈడ, ఈడు, ఈడు, ఈడు.
ఇదే ఆడేసి
అన్నా ఈడనే ఉందన్నా, ఇప్పుడు చూసి వద్దులేనా ఫోన్ అన్న ఊకే.
నీ అల్లు కొడక ఒక భయపడతావు. ఏ నువ్వు ఈయన ఉంచి నువ్వే చూసొస్తా, ఏముండవు చూస్తా రాసి.
నువ్వు చెప్తేనా పది దయ్యం ఉందంటే.
వసీనా నువ్వు చెప్తే ఒకటి ఏమో నిజంగా అంటే దయ్యం ఉందా ఇక్కడ?
ఇప్పుడు ఎట్లా తప్పించుకుందాం?
అవునా, నాకు కూడా భయం అవుతుంది వసీనా.
మిరపకాయలు అవ్వలేదు, బతుకుంటే కారం పొడి అమ్ముకొని బతకవచ్చు.
అబ్బా.
అప్పుడే దీనికి తయారు.